సుస్వాగతం SPURTHI INDIA NEWS.
అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం సిబ్యాల గ్రామ పంచాయతీ పరిధిలోని అనుంపల్లి. ఇక్కడ చోటు చేసుకున్న ఘటన మానవత్వాన్ని ప్రశ్నిస్తోంది. కన్న తల్లిదండ్రుల పట్ల కుమారుడే కనికరం లేకుండా వ్యవహరించిన ఘటన స్థానికులను కలచివేస్తోంది. కన్న పాపానికి జన్మనిచ్చిన తల్లిదండ్రులనే అన్నం, నీళ్లు కూడా పెట్టకుండా ఇంటి బయటకు నెట్టేసిన ఘోర ఘటన ఇది. అనుంపల్లి గ్రామానికి చెందిన వెంకటరమణ అనే వ్యక్తి తన కన్న తల్లిదండ్రులైన సుబ్బరాయుడు, నాగమ్మలను ఏమాత్రం మానవత్వం లేకుండా ఇంటి నుంచి బయటకు పంపేశాడు. ముసలి ప్రాయంలో ఉన్న తండ్రి సుబ్బరాయుడు కట్టే సహాయంతో నడుస్తున్న పరిస్థితి. ఇక తల్లి నాగమ్మ ఇటీవలే ఆపరేషన్ చేయించుకుని శరీరం సహకరించని స్థితిలో ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న తమ తల్లిదండ్రులకు అన్నం పెట్టాల్సిన కుమారుడు, వారిని ఆదుకోవాల్సిన వయసులో ఉన్న కొడుకే క్రూరంగా ఇంటి నుంచి బయటకు నెట్టేశాడని గ్రామస్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాటికి కాలు చాపుకుని బతుకుతున్న ఈ ముసలి దంపతులను చూసి గ్రామస్థుల కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. ఇంత నిర్దయ ఎలా సాధ్యమైంది అంటూ ప్రతి ఒక్కరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కన్న పాపానికి తల్లిదండ్రులను ఈ స్థితిలో రోడ్డున పడేసిన కుమారుడి చర్యపై గ్రామంలో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. తమ కొడుకే ఇలా చేశాడంటూ సుబ్బరాయుడు, నాగమ్మ కన్నీళ్లు మున్నీళ్లుగా విలపిస్తున్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పట్ల కనీస మానవత్వం కూడా లేకపోవడమే ఈ ఘటనలో అత్యంత బాధాకర అంశమని స్థానికులు అంటున్నారు. ఇలాంటి ఘటనలు సమాజం ఎటు వెళ్తుందనే ప్రశ్నను మరోసారి మన ముందుంచుతున్నాయి. అనుంపల్లి గ్రామంలో చోటు చేసుకున్న ఈ ఘటనపై పాలనా యంత్రాంగం స్పందిస్తోందా? ముసలి తల్లిదండ్రులకు న్యాయం జరుగుతుందా అనేదే ఇప్పుడందరి ప్రశ్న. SPURTHI INDIA NEWS కోసం ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా ప్రతినిధి ఈశ్వర్ అందించిన నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
రూపాయలు పెట్టింటారా వాళ్ళకు?
చూడమంటే ఎవరు చూస్తారు?
నువ్వు పెట్టలా, వాడు పెట్టలా, ఇద్దరు పెట్టలా. అన్నద వాళ్ళు
20 తిని వాళ్ళు మేము ఆయన మమ్మీ వీళ్ళ వాళ్ళ బిడ్డలకే పెట్టాను నేను. చూడమంటే చూడమంటున్నారు.
ఏమంటా?
ఏమో
ఏమో సార్, వాడు భార్య చూడనంటే చూడను, చూడనంటే చూడను అంటుంది.
కన్న కొడుకే కదా నీకు.
కొడుకు
కన్ను కొడుకే వాడు పోయేట్లో ఉంటే పిల్లోళ్ళు అందరినీ సాగినాం, అంతవాళ్ళు ఇచ్చిపెట్టి పోయింటే.
ఇప్పుడు
ఇప్పుడు పెట్టమంటున్నారా, చూడమంటున్నారా?
ఎవరు పెట్టింది అన్ని దేవునికి తెలుసు, అన్ని దేవునికి తెలుసు.
ఏమి ఎందుకు మీ కొడుకులు చూడలే నీకు?
ఏమో వాళ్ళు చూడమంటే మీరే ఉన్న డబ్బు తీసుకొని చూడండి అన్నా కూడా మాకు వద్దంటున్నారు వాళ్ళు.
కొట్లాడి మేము దండించానికే
2 నెలలు ఉంటే అడిగా చేసుకొని తింటున్నానే.
2 నెలలు కాదు, 6 నెలల మంది 7
బాగలేని మంచి చేసుకొని తింటాను నా ఇంట్లోనే కూర్చొని.
అర్చ అంటే మేము దండించిపోయినా కూడా నేను పెట్టనంటే పెట్టనని ఆమె చేసుకొని తింటాంది.
దుర్మార్గులకు తోడుగా పోయినారు.
పెట్టంటే పెట్టండి స్వామి, పెట్టంటే పెట్టండి. అప్పుడు నుంచి కూడా 6 నెలలు మంచి అట్లే ఉడకబెట్టుకుని పెట్టుకుని ముసలానికి అంత పెట్టలేదు, నేను అంత చేయలేదు స్వామి. అంత చేసి అదే ఇంట్లో
వచ్చి ఏడుస్తుంది, మాట్లాడలేమే. అమ్మిని అంత సాగితే ఒక మాట బాగుండదు అని అడగలమ్మే అని చెప్తా ఏడుస్తుంది ఇంట్లోకి వచ్చి. నేనేమైనా అరిచినా మాట్లా
చిన్న బిడ్డలని దేవుని ప్రార్థించుకున్నా స్వామి. చూసిన దానికి ఈ సోనంటే సోను బాగులేకుండా
మీరే బతికేది. ఏమన్నా కొడుకు వచ్చిన దాకా వీళ్ళకు తృప్తిగా వస్తారు.
మా సార్ చూసిందంటే ఇప్పుడు మాకెవరు పెడతారా?
ఆసుపత్రికి బాగులేకుండా ఆసుపత్రికి పిలిస్తే రారు.
ఇప్పుడు మాకెవరు పెడతారు చెప్పు? రోజు నిలబడుకోలేను, అది ఒక చేసుకోలేదు.
మేము పోలేము. రోజు ఆసుపత్రికి రమ్మన్నా రారు.
ఒక రోజు అయిపోతుంది రామంటే వస్తున్నావా?
చేసుకోలే ఆసుపత్రికి రారు.
ఎవరు నా మాట విన్నారా మీరు? నా మాట వాళ్ళని అడుగు, వాళ్ళని అడుగు.
అన్నం పెట్టలేదు సార్ వాళ్ళు. అన్నం పెట్టలా, చూడలా. చూడమంటే చూడమంటున్నారు. అయ్యో, మేము వాళ్ళు పెళ్లి కాకుండా నుంచి మేము వాళ్ళలోనే ఉన్నాము.
నీళ్ళు తాగి చచ్చిపోవాలి సార్ అంటే ముందర ఇప్పుడు అడిగేట అటెంట్ దూషించనే ఏమైనా చేయనయ్యా.
నిన్ను తాపించి దూషించినా కూడా నువ్వే చూడాలా. నువ్వు దూషించినా కూడా చూడాలి తల్లిదండ్రికి, వేరే వాళ్ళు చూడాల్సిన అవసరం లే నీకు.
ఇప్పుడు నా దగ్గర ఉండి చూడాల్సిన పనిలా నా దగ్గర అంటే మేము అన్ని భరించాలా?
భరించాలంగా.
ఉండే డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చుకుంటారా?
వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తావా?
ఏంటికి ఇచ్చా వాళ్ళకు?
వాళ్ళ వేరే వాళ్ళకి ఇచ్చుకుంటారా?
నువ్వు వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు నీ కాలు మెట్టు తీసుకొని అడుగు.
వాళ్ళ అడుగు వాళ్ళని ఎన్నిసార్లు అడుగు.
నీ దుడ్డు వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చి
ఎప్పుడు ఇచ్చిన
డోక్రాకి ఎన్ని డబ్బులు ఇచ్చినారు?
అడుగు. ఊరికైనా ఇచ్చినారు, ఇచ్చే ఉంటారు,
డోక్రాకి ఎన్ని డబ్బులు ఇచ్చినారు?
ఎన్ని ఇచ్చి ఇచ్చి ఇచ్చి
హాస్పిటల్కి ఎందుకు
ఇప్పించుకుంటారు, నీకు కూడా ఇచ్చినారు.
ఇచ్చి ఇప్పించుకుంటామా?
డబ్బులు ఇచ్చినారు? కరెంటు బిల్లు లేదంటే ఎన్ని లెక్క ఇచ్చినారు వాళ్ళు?
అవసరం అంటే నీకు కూడా ఇచ్చే ఉంటారు వాళ్ళు, ఏమన్నా
నీలా
మీకు సంతోషం, మీరు చచ్చిపోతే మీకు
ఉండరా?
నీకు వాళ్ళకి ఇచ్చిన
అందరు సంతోషం అంతే కదా.
ఏం మాకేం పెడతావు నువ్వు?
నేను చచ్చిపోతా, నా ఊతురు కొట్టుకొని సర్వనాశనంగా పోతారు చూడండి.
నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు పిరికి సాటు కూడా పెట్టేదానికి మాట్లాడబడుతుందని మాట్లాడుతున్న దాలించుకున్నావు ఇంటికి.
సర్వనాశనంగా పోతారు చూడండి.
దాంట్లో అంత వచ్చిందిలే సార్, అది మాసంలో ఏం లేదులే.
మోసం మోసం చేసి మా ఆయనకు తెలుసు, తెలిసి కూడా నా
మా వాళ్ళు మాట్లాడకంటే మా నీ దేవుడు ఉన్నాడు, నువ్వు వేస్తగా మా బాగలేనప్పుడు అన్నా. మేము ఇంట్లో పోతే నాతో మాట్లాడలేము, మా పిల్లని ఏడ్చింది. మాకు ఆడబిడ్డలకు బాధ ఉంటుంది కదా సార్ చూడలేదంటే. కానీ 3 నెలలు బిడ్డని ఇచ్చిపెట్టిపోయినా సార్ ఆ పిల్లనైతే. ఆ పిల్ల ఏమో మా నువ్వు ఇన్ని రోజులు వాళ్ళల్లో ఉన్నావు, నువ్వు వేడంగా ఉండొద్దమ్మా తినుమ్మా అని ఆ వేడంగా చేసుకుంటా అంటే చేనే పిలుచుకుపోయి కూడా అరిచి వచ్చినామను. అరిచి మళ్ళీ ఇచ్చిపెట్టి ఇన్నే తినుమ్మా, నువ్వు ఇన్నే ఉండాలమ్మా, వాళ్ళ కాడే ఉండాలమ్మా అని చెప్పి అరిచిపోయినా. 2 మాటలు అరిచిపోయినా. నీకు కూడా తెలుసు కదా ఆ సంగతే. ఇవన్నీ అరిచిపోయింది, దండించిపోయింది. అదే
పోయినట్లే ఏం ఇచ్చినారు? ఏం న్యాయం చేసినారా మీరు?
ఏ న్యాయం చేయాలా?
మేమేం తిన్నావు? నీ సొత్తు ఏముంటున్నావు?
ఏం న్యాయం చేయాలి?
పావులా పెట్టింటావా మాకు?
నా సాగు కోరుకుంటాను మీరు. మీరు ఎంతకాలం బతకండి.
మా సాగులు కోరుకుంటాను, మాకెవరు దిక్కు? ఇప్పుడు పెళ్లి కాకుండా నీలో ఉండి ఇప్పుడు మేము చేసి పెట్టమంటే ఎవరు పెడతారు మాకు?
దానిలో ఉంటే నన్ను నాశనం చేసిన నన్ను ఏం ఉద్ధరించినారా?
నీ సొత్తు ఇడిచి ఏమన్నా నాశనం చేసినావు?
నన్ను ఏం బాగుపరిచినారు నన్ను చెప్పు.
కోయటి బిడ్డని సంపాదించండి ఏమన్నా ఏమంటే
నీ దుడ్లు
ఏనాడు అడుగుతూనే సంపాదించిన డబ్బులన్నీ మీరు ముద్దు ఆగం చేసేసినారు.
పావులా దుడ్లు పెట్టింటుందా? మీ పిల్లలకు మీకు కూడా ముసలో నాని ఉంటుందా అంటే అన్ని లెక్క ఎత్తగా పెట్టింటుంది కానీ నీ దుడ్డు 5 నిమిషాలు పెట్టిండదు.
నీ ఎర్ర ఎర్ర నా నీ దుడ్డు
ఆ మాట అన్నావంటే ఆ పాపం నీకే ఉంటుంది. వాళ్ళు అన్నావంటే నీ సొత్తు తిన్నారంటే.
కాదా, నీ పెద్ద కూతుర్ని అడుగు. 50 పైసా పెట్టినానేమో నా చేత.
వాళ్ళు నీ సొత్తు ఏం తినలా?
నా సొత్తు తిన్నారో తిన్న భగవంతుడికి తెలుసు.
నీ సొత్తు ఏం తినలా? ఈ బుద్ధుడికి ఉంగరం చేపటికి
నన్ను ఎంత చేసినారు, నా
దేవుడు ఉంటాడు.
కూడా నీ సొత్తు వాళ్ళు తినలా.
సంసారాన్ని ఎన్నిసార్లు నాశనం చేసినారు, నా సంసారాన్ని ఎన్నిసార్లు నాశనం చేసినారు, ఎన్నెన్ని కష్టాలు పెట్టారు, ఎన్నెన్ని కష్టాలు పెట్టారు భగవంతునికి తెలుసు, నాకు తెలుసు.
నీ సొత్తే వాళ్ళు తినలారా? నేను ఏ దేవుని కాడ చెప్పమని చెప్తా ఇప్పుడు. నీ సొత్తు వాళ్ళు తినలా, వాళ్ళ సొత్తే మీరు తిన్నారు ఇద్దరుగా.
ఎన్నెన్ని నన్ను కష్టాలు పెట్టినారు, ఎన్ని చేసినారు.
వాడు నువ్వు ఇద్దరు తిన్నారు కానీ ఆ సొత్తు మీ సొత్తు తినలా, వాడిని తినలా, నీది తినలా.
అసలు మీ ముందు ఆగుదల.
నీ సొత్తే తిన్నారు. మాట్లాడుకుంటూ పని వాళ్ళ అమ్మ మాట్లాడుకుంటూ పని ఆ పిల్లని ఏవ్వా ఎట్టున్నదవా అనే దానికి ఏం సార్? అంత బిడ్డని ఇచ్చిపెట్టిపోతే సాకి సంతరిచ్చింది, ఇంత బిడ్డను పెళ్లికి ఎదిగట్టి చేసినారు.
ఇంకో బిడ్డ కూడా తల్లిదండ్రులు.